Hello, good morning, welcome to Finance Sir YouTube channel. So Bitcoin analysis చూద్దాం మార్నింగ్ మార్నింగ్. ఓకే, సో ఇక్కడ మీకు ఓపెన్ అవ్వగానే ఓకే, ఇక్కడ ఈ ఓపెనింగ్ లైన్ కింద పడుతుంది. ఓకే, ఇక్కడ కింద పడుతున్నట్టు అనిపిస్తుంది కదా. సో కానీ నిన్న మనం చూస్తే ఓకే, ఇక్కడ ఓపెన్ అవ్వగానే ఇది పైకి వెళ్ళింది, that's fine. But ఈ లెవెల్ని టచ్ చేయకుండా ఇక్కడ ఒక లెవెల్, ఇన్విజిబుల్ లెవెల్ ఉంది, నాకు తెలీదు, అక్కడ తీసుకొని కింద పడిపోయింది. ఓకే, కింద పడిపోయింది కదా. సో ఇవాళది ఏంటంటే ఒక కన్ఫ్యూజ్ స్టేట్, కిందకి వెళ్తుందా పైకి వెళ్తుందా అనేది. కానీ మనం ఏం చేస్తామంటే ఇక్కడ చూసారు కదా, ఇది ఓపెనింగ్ ఇవాళ ఓపెన్ అయింది, ఈ డాటర్స్ లైన్ తర్వాత ఓపెన్ పడ్డది కదా. నేనేం చేస్తానంటే కింద ఎక్కడైతే పడిపోయిందో మార్కెట్ ఒక సైడ్ వేస్లో ఒక బాక్స్ గీసుకున్నాను. ఓకే, ఏదైతే బాక్స్లో ట్రేడ్ అయిందో బాక్స్ గీసుకున్నాను. ఇక్కడ ఒక లైన్ గీసుకున్నాను. ఓకే, ఇక్కడ ఒక లైన్ గీసుకున్నాను. ఎందుకు ఇక్కడ గీసుకోలేదు ఇక్కడ గీసుకున్నాను అంటే ఎక్కువ టచెస్ ఇక్కడ జరిగినాయి. ఇది ఒకటి ట్రై ఇచ్చింది అంటే కిందికి వెళ్ళడానికి, బట్ ఫెయిల్ అయింది. ఓకే ఓకే ఇప్పుడు చూడండి మార్కెట్లో ఈ బాక్స్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ ఇస్తుందో, అంటే ఈ పైకి బ్రేక్అవుట్ ఇస్తుందో కిందికి బ్రేక్అవుట్ ఇస్తుందో అనేది ట్రేడ్ చేయొచ్చు. ఒక ట్రేడింగ్ ఒక ఎంట్రీ అనమాట. ఓకే, కానీ బాక్స్ లోపల కూడా మనం ఇంకో ఎంట్రీ తీసుకోవచ్చు. ఇది వెరీ రిస్కీ అనమాట. ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ ఒక red red green green red red, ఇక్కడ డిసైడ్ అవ్వచ్చండి. ఇది కిందికి వెళ్తుందని ఇండికేషన్ ఇస్తుంది, గ్రీన్ పడ్డది, మళ్ళీ కిందికి వెళ్ళింది. ఇక్కడ సెల్ చేయొచ్చు, బేసికల్లీ ఇక్కడ సెల్ చేయొచ్చు. ఇక్కడ సెల్ చేసినాక మనకి ఇక్కడ వరకు వెళ్ళింది, బేసికల్లీ ఇక్కడ వరకు వెళ్ళింది. అంటే మన టార్గెట్ ఏంటంటే ఈ బాక్స్ బ్రేక్ చేసుకొని కిందికి వెళ్ళాలి, ఈ గ్రీన్ లైన్కి వెళ్ళాలి. అది మన టార్గెట్ బేసికల్లీ. ఒకవేళ కిందికి మనం సెల్ చేసి ఉంటే, లేదు మనకి అంత రిస్క్ ఎందుకు అంటే ఆ బాక్స్ తీసుకున్నాం కదా, ఎక్కడ బ్రేక్అవుట్ ఇస్తే అప్పుడు ఎంట్రీ అవ్వాలి మనకి. ఓకే, సో అది ఇవాళ Bitcoin ట్రేడింగ్. ఒకసారి Dow Jones కూడా చూసేద్దాం ఇమీడియట్గా నిన్నటిది. Dow Jones నిన్న ట్రేడ్ చూడాలంటే ఫస్ట్ మనం మొన్న ట్రేడ్ చూడాలి. మొన్న ఏంటంటే ఒక రెడ్ లైన్ దగ్గర పడిపోయి పడిపోయి ఒక రెడ్ లైన్ దగ్గర స్టాప్ అయింది. ఈ రెడ్ లైన్ చాలా క్రూషియల్ లెవెల్, ఇక్కడ నుంచి రివర్స్ అయ్యే అవకాశం ఉంది. ఓకే, లాస్ట్లో ఓపెనింగ్ కన్నా ముందు ఇక్కడ పైకి వెళ్ళి బ్రేక్అవుట్ ఇచ్చింది. అంటే ఇక్కడ అంటే దీని నుంచి పైకి వెళ్తుంది మార్కెట్ అది అన్నట్టుగానే గ్యాప్ అప్ ఇచ్చింది. గ్యాప్ అప్ ఇస్తే ప్రాబ్లం ఏంటంటే, గ్యాప్ డౌన్ ఇస్తే ప్రాబ్లం అంటే మళ్ళీ కిందికి టెస్ట్ చేయడానికి, గ్యాప్ ఫిల్ చేయడానికి కంపల్సరీ వస్తుంది. గ్యాప్ డౌన్ అయినా గ్యాప్ అప్ అయినా మోస్ట్లీ ఒకసారి రాకపోవచ్చు కూడా. ఓకే, బట్ ఏదైనా ట్రేడింగ్ is probability. Okay, మనం ఏం చేయాలి అంటే గ్రీన్ గ్రీన్ పడ్డది కాబట్టి మనకి, దాని తర్వాత రెడ్ పడ్డది కాబట్టి మనం సింపుల్గా వెయిట్ చేయాలి. గ్యాప్ని ఫిల్ చేసే అవకాశం ఉందని మనకి అనుకున్నాం కాబట్టి ఈ రెడ్ పడంగానే ఇక్కడ సెల్ చేయొచ్చు. ఓకే, ఇక్కడ సెల్ చేయొచ్చు బేసికల్లీ.
ఇక్కడ సెల్ చేసినాక <clears throat> మన టార్గెట్ వచ్చేసరికి ఈ రెడ్ ఆబ్వియస్లీ. లేదు పేషెన్స్గా వెయిట్ చేస్తా అంటే కింద మన ఏవైతే లెవెల్స్ ఉన్నాయో అదొకటి ఆప్షన్. ఓకే, ఇంకా దాని తర్వాత ఒక రకంగా సైడ్ వేస్ నచ్చింది మార్కెట్, మనకు అనవసరం. ఓన్లీ వన్ ఎంట్రీ, ఇక్కడ ఎంట్రీ అవుతాం, ఇక్కడ ఎగ్జిట్ అవుతాం రెడ్ దగ్గర. లేదు పేషెన్స్గా ఇంకా ఎక్కడ వెళ్తుంది, నెక్స్ట్ లెవెల్ రీచ్ అవుతుంది అని మనం మైండ్లో పెట్టుకొని ట్రేడ్ చేస్తే గ్రీన్ దగ్గర కూడా ఎగ్జిట్ అయిపోవచ్చు. ఓకే, కింద కూడా ఎగ్జిట్ అయిపోవచ్చు. జనరల్లీ లెవెల్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలనుకుంటుంది, కింద కూడా ఎగ్జిట్ అవ్వచ్చు, లెవెల్ పైన కూడా ఎగ్జిట్ అవ్వచ్చు. సో అది ఇవాళ crypto and Dow Jones rate. Thanks for watching.